jangareddigudem లో భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి సేవా కేంద్రం నందు వెంకయ్యస్వామి వారికి చందనోత్సవం నిర్వహించారు. పాడి పంటలు సమృద్ధిగా పండి సకాలంలో వర్షాలు వర్షించి అందరి ఇళ్లలో సిరులు కురవాలని ఆశిస్తూ చందనోత్సవం చేస్తుంటారని తెలిపారు. వేకువజామునే సుబ్బంపేట సాయిబాబా ఆలయ అర్చకులు మోహన్ శర్మచే చందనోత్సవం నిర్వహించారు. మల్లెపూలతో ప్రత్యేకంగా అలంకరణ చేశారు. ఓం నారాయణ ఆదినారాయణ నామస్మరణ చేశారు. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ధుని పూజతో పాటు భారీ స్థాయిలో అన్నదానం చేశారు.
ఓం నారాయణ ఆదినారాయణ అవతారమూర్తి వెంకయ్య స్వామి. మన jangareddigudem వెంకయ్య స్వామి వారి ఆశ్రమం ప్రారంభించి ఇప్పటికి 18 సంవత్సరాలు పూర్తవుతుంది. అలాగే ఈ రోజు చాలా విశేషమైనటువంటి రోజు. స్వామివారికి చందనోత్సవం చేస్తున్నారు. అంటే గంధంతో స్వామివారికి పూతగా పెడతారు. ఇది అరుదైన అలంకరణ. ఎందుకంటే మన ఆంధ్రాలో ఒక సింహాద్రి అప్పన్నకి అంటే నరసింహస్వామి వారికి మాత్రమే చేస్తారు. అలాగే మన వెంకయ్య స్వామికి ఇది రెండోసారి. ఈ విధంగా బాగా ఎండలు విపరీతంగా ఉండి ప్రజలందరూ కష్టకాలంలో ఉన్నప్పుడు మన భక్తులు స్వామివారికి చందనోత్సవం అని చెప్పి చందనాలంకరణ చేస్తున్నారు. ఇలా చేసిన రోజున ఎంత యాసవకాలంలో చేసినా ఆ రోజు కాలమంతా చల్లగా ఉంటుంది. ప్రజలందరూ చల్లగా ఉండాలనే ఆశీస్సులు స్వామివారికి అందరికీ దక్కాలని ఈ విధంగా చేస్తారు. ఎంతో భక్తిపూర్వకంగా చేసే ఈ కార్యక్రమం వలన ఈ రోజు కాలం కూడా మనకి సూచనగా చల్లబడి, నిన్నటి వరకు ఎండ ఉన్నా సరే ఈ రోజు చల్లబడి స్వామివారి అనుగ్రహం ఆ లీలలు ఈ విధంగా మనకు చూపిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులందరూ వచ్చి ఉన్నారు. ఈ రోజు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా, అలాగే ఈ టీవీలో వీక్షించే భక్తులందరికీ కూడా స్వామివారు ఆయన యొక్క చల్లని చూపులు అలాగే కరుణా కటాక్షాలు అందించి స్వామివారి దివ్య ఆశీస్సులు సంపూర్ణంగా అందించాలని కోరుకుంటున్నాం. ఓం నారాయణ ఆది నారాయణ.